హాయ్ వ్యూవర్స్, పాటతో మీ ముందుకు వస్తానని చెప్పాను, వచ్చాను. గాలి నెమ్మదైనది, నా మనసు వేగమైనది. గాలి నెమ్మదైనది, నా మనసు ఒకటి అన్నది, నా మనసు ఒకటి అన్నది, నీతో కలిసి నడవమన్నది, మనసు ఒకటి అన్నది, నాకు నీవే మందు అన్నది, నాకు నీవే మందు అన్నది, నీ పేరే పలుకుతున్నది, మనసు వేగమైనది, నాకు నీవే మందు అన్నది, మనసు వేగమైనది. మన బంధం వీడలేనిది, మన బంధం వీడలేనిది, కాలమనేదున్నది కారణం చూపుతున్నది, మన బంధం వీడలేనిది, కాలమనేదున్నది కారణం చూపుతున్నది. గాలి నెమ్మదైనది, గాలి నెమ్మదైనది, నా మనసు వేగమైనది, గాలి నెమ్మదైనది, కారణం పరిష్కారమైతది, కారణం పరిష్కారమైతది, సమయం అనేది కలుపుతుంది, కారణం పరిష్కారమైతది. కావు కావు మాటలు, కావు కావు మాటలు, మనల్ని విడదీయవన్నది, కావు కావు మాటలు. గాలి నెమ్మదైనది, నా మనసు వేగమైనది, గాలి నెమ్మదైనది. Thank you viewers, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my Creative Thinker YouTube channel. Please subscribe.